హైకోర్టులో అయినా మొన్న నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని హైకోర్టులో పిటిషన్ వేశాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు తమ ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డికి దాదాపు 17, 18, 10% సీట్లు వచ్చేలా ఓట్లు వేస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. ప్రజలు ఇవ్వాల్సింది ఈయన హైకోర్టు జడ్జి గారిని అడిగారు, నాకు ఇవ్వండి ప్రతిపక్ష హోదా అని. ఈరోజు నిన్న వెళ్ళి నాకు సీఎంగా నేను ఉన్నప్పుడు నాకు ఎంతమంది అయితే సెక్యూరిటీ ఉన్నారో, ఇప్పుడు నేను పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాను, అయినా కూడా నాకు సీఎంకి ఇచ్చిన సెక్యూరిటీ ఇవ్వండి అంటాడు. రేపు పొద్దున నేను అక్కడికి వెళ్ళి ప్రతిపక్ష నాయకుడు సీట్లో కూర్చోలేకపోతున్నాను, నాకు సీఎం సీటు ఇవ్వండి అంటాడు. ఎల్లుండు నాకు సీఎంకి ఇచ్చినంత జీతం ఇవ్వండి అంటాడు. అవతల ఎల్లుండు నాకు సీఎంకి ఇచ్చిన అధికారాలు ఇవ్వండి అంటాడు. ఇంకా తర్వాత రోజు నేనే సీఎం అంటాడు. అలాగా నాకు హైకోర్టు ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేయండి, ఎందుకంటే మా ఇంటి పక్క వాళ్ళు, మా ఇంటి వెనకాల వాళ్ళు జగన్ సీఎం అయితే బాగుంటుందని కోరుకుంటున్నారు, కాబట్టి నన్ను సీఎంగా ప్రకటిస్తూ ఒక జడ్జిమెంట్ ఇవ్వండి అని హైకోర్టుకి వెళ్ళి వెళ్తాడండి. ఆయన కంట్రోల్ చేయాలండి. అయితే మీకు తెలియని విషయం ఏంటంటే అండి, ఆయన ఏదైతే సెక్యూరిటీ అడిగాడో ఆయన సెక్యూరిటీని చూసి అమెరికా అధ్యక్షుడు సైతం విస్తుపోతాడండి, ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఈరోజు ఆయన పేపర్లో చూడండి, Z+ భద్రతను పునరుద్ధరించేలా ఆదేశించండి, కూటమి ప్రభుత్వం నన్ను అంతమొందించాలని చూస్తుంది, హైకోర్టులో పిటిషన్ వేసిన జగన్. ఇతన్ని అంతమొందించాలని కూటమి చూడటం ఏంటండి? అతని మీద ఏమన్నా ఎర్రగొండపాలెంలో chandrababu naidu గారి మీద దాడి జరిగినట్టు, chandrababu naidu గారి సెక్యూరిటీ గార్డుల్ని తలబద్దలు కొట్టినట్టు ఇతని మీద ఏమైనా దాడి జరిగిందా? లేదా అంగాల్లో పుంగనూరులో chandrababu naidu గారి మీద రాళ్ళు విసిరేశారు వైసీపీ వాళ్ళు, ఏళ్ళ మనుషులే. అలాగే జగన్మోహన్ రెడ్డి మీద ఈ రెండేళ్ళు ఏమన్నా ఏ దాడైనా జరిగిందా? భీమవరంలో నారా లోకేష్ గారి మీద ఇంతంత బండరాళ్ళు విసిరి మొత్తం లోకేష్ గారి యువగళం వాలంటీర్స్ అందరికి తలలు పగిలిపోయి అలాంటి దాడి ఏమైనా జరిగిందా? అసలు ఇతనికి ప్రాణానికి ఏంటి ప్రమాదం? ఇతనికి దాదాపు ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏంటండి 986 మంది సెక్యూరిటీ అట. రఫ్గా 1000 మంది అనుకుంటే నెలకి ఒక్కొక్కరికి ఒక 50,000 జీతం, పైన ఖర్చులు డీజిల్ ఇవన్నీ చూసుకుని ఇంకొక 50,000 అనుకుంటే నెలకి 10 కోట్ల రూపాయలు. 10 కోట్ల రూపాయలు ఇతనికి సెక్యూరిటీ, విదేశాల్లో ఉన్న వాళ్ళ పిల్లలకు కూడా సెక్యూరిటీ అండి. ఇది ఎక్కడా లేదండి. ఎందుకంటున్నానంటే మన రాష్ట్ర బడ్జెట్ 2.5 లక్షలు, సంవత్సరానికి 2.5 లక్షల కోట్లండి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్. 2.5 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న రాష్ట్రానికి ఇతను ముఖ్యమంత్రి పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇతనికి 1000 మంది సెక్యూరిటీ, 10 కోట్లు ఖర్చు. అంటే భారతదేశాన్ని ఇప్పుడు నరేంద్ర మోడీ గారు పరిపాలిస్తున్నారు. భారతదేశానికి సంవత్సరానికి బడ్జెట్ 44 లక్షల కోట్లు. ఏమంటే రండి మీకు చూపిస్తాను రండి.
మీరు చూడండి, 44,90,000 కోట్లు అంటే 45 లక్షల కోట్లు. 45 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టే నరేంద్ర మోడీ గారికి సెక్యూరిటీ కేవలం 36 మందే. నమ్ముతారు మీరు? మళ్ళీ ఆ నరేంద్ర మోడీ గారి తల్లికి కానీ వారి భార్యకి కానీ సెక్యూరిటీ లేదు, వారి కుటుంబానికి ఏ సెక్యూరిటీ లేదు. నరేంద్ర మోడీ గారికి కేవలం 36 మంది సెక్యూరిటీ. ఇప్పుడు మన భారత ప్రధాని అంటే పాకిస్తాన్ మిలిటెంట్లతో, పాకిస్తాన్ టెర్రరిస్టులతో, ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్టులతో, ఐఎస్ఐ తీవ్రవాదులతో చాలా థ్రెట్ ఉంటుంది. అంత థ్రెట్ ఉన్న నరేంద్ర మోడీ గారికే 36 మంది సెక్యూరిటీ ఉంటే జగన్మోహన్ రెడ్డికి 1000 మందా అండి? అసలు వినడానికి దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు నాకు. 1000, మళ్ళీ ఆ 1000 మంది ఇప్పుడు కావాలండి. మళ్ళీ ఈయనకి 1000 మంది సెక్యూరిటీ ఎవరికి ఉన్నారు తెలుసండి? అమెరికా అధ్యక్షుడికి ఉన్నారు 1000 మంది, 1300 మంది. అమెరికా అధ్యక్షుడు అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఎంత చెప్పుకున్నాం? 2.5 లక్షల కోట్లు. భారతదేశం బడ్జెట్ ఎంత? 44 లక్షలు, అంటే 45 లక్షల కోట్లు. అమెరికా బడ్జెట్ ఎంత ఉంటుందో ఊహించండి. ప్రపంచానికి అగ్రరాజ్యం అమెరికా బడ్జెట్ దాదాపు 51 కోట్ల కోట్లు అనుకుంటా. 51 లక్షల కోట్లు కాదండి, మన 44 లక్షల కోట్లు మన దేశం, అది 51 కోట్ల కోట్లు, 6.13 ట్రిలియన్. దీన్ని మనం ఇండియన్ రూపీస్లో కనుక చూస్తే ఇది దాదాపు 52 కోట్ల కోట్లు. 52 కోట్ల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టే జో బైడెన్కి కేవలం 1300 మంది సెక్యూరిటీ ఉన్నారు. ఎక్కడుందండి సెక్యూరిటీ? ఎక్కడండి ఇది? ఇదిగో ఎటు చూడండి, 3200 స్పెషల్ ఏజెంట్లు ఉన్నారట. అందులో కేవలం 1300 మంది యూనిఫామ్ పోలీస్ అండి, అదే I mean security. 1300 మంది ఉన్నారు సెక్యూరిటీ ఆయనకి. 52 కోట్ల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టే అమెరికాకి అతనితో సమానంగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే కావాలట. అంటే ఏమన్నా వినటానికి ఏమన్నా బాగుందండి ఇది? పద్ధతిగా ఉందా? పైగా ఎవరయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే దాదాపు 38 కేసులు కలిగిన ఒక నేరస్తుడు.
ఒక నేరస్తుడికి నెలకు 10 కోట్లు పెట్టి సెక్యూరిటీ ఇవ్వాల్సిన దౌర్భాగ్యం అండి మంది. 10 కోట్లు పెట్టి నాకు సెక్యూరిటీ కావాలంటాడు, నాకు ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ఒకవేళ ఈ రెండు ఇచ్చినా కూడా నాకు ముఖ్యమంత్రి ఇస్తే కానీ నేను అసెంబ్లీకి రానంటాడు. దాంతోపాటు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేస్తున్నాడండి ప్లానింగ్ అతను. ఎందుకంటే అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 12 లక్షల కోట్లు అప్పు చేసాడు. అప్పు చేసి ఆ డబ్బులు దాదాపు 10 లక్షల కోట్లు ఏమయ్యా ఆవిడకి తెలియదు. 2 లక్షల కోట్లు మాత్రం ఇక అమ్మఒడి ఇచ్చాను, రైతు భరోసా ఇచ్చాను, మరొకటి మరొకటి అంటున్నాడు. ఒక్కసారి ఆలోచించాలి మనం. జో బైడెన్ కూడా షాక్ అయిపోతాడండి నిజంగా కనుక అది చూస్తేనే. మా గంజాయి డాన్ వచ్చాడండి, గంజాయి బ్యాచ్కి ఓనర్ ఇతను. ఇతను ఎలా ఉంటాడంటే మాస్టర్ సినిమాలో విజయ్ సేతుపతి ఉంటాడు. చిన్నపిల్లలకి ఆ జైల్లో మాస్టర్ అంటే మొన్న విజయ్ జోసెఫ్ సినిమా వచ్చింది చూడండి, మాస్టర్. జైల్లోకి వెళ్ళి ఆ జైల్లో పిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు, జువైనల్ హోమ్. వాళ్ళకి గంజా ప్యాకెట్లు, మందు, సిగరెట్లు అలవాటు చేసి వాళ్ళతో నేరాలు చేయిస్తూ ఉంటాడు. సేమ్ ఇతను రియల్ విజయ్ సేతుపతి అనమాట అండి. ఇక్కడ రాజమండ్రికి వచ్చేటప్పటికి ఆ కుర్రోళ్ళకి గంజా ప్యాకెట్లు, డ్రగ్స్, మందు అలవాటు చేసి వాళ్ళతో నేరాలు చేయిస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళని జక్కంపూడి బ్రదర్స్ అంటారు. అలాంటి ఒక గంజాయి డాను, ఒక గంజాయి బ్యాచ్కి డాను ముఖ్యమంత్రి Chandrababu naidu గారిని బెదిరింటున్నాడు. ఇప్పుడులా ఉండదు, మేము వచ్చామంటే మీ సంగతి వెళ్తాం, మేము కనుక రెచ్చిపోతే నువ్వు తట్టుకోలేవు అంటున్నాడు. అంటే మంచితనం ఎక్కడ దాకా వచ్చిందో చూడండి. Chandrababu naidu గారు సీఎం అయ్యాక అరే వైసీపీ వాళ్ళు నాశనం చేశారు రాష్ట్రాన్ని, అమరావతి లేకుండా, పోలవరం లేకుండా, ఈ రాష్ట్రానికి ఉద్యోగాలు లేకుండా చేశారు, ముందు వాటి సంగతి చూద్దామని చెప్పి పాప వాళ్ళు రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతూ ఉంటే ఈ గంజాయి గాళ్ళు, డ్రగ్స్ గాళ్ళు, ఈ రకరకాల తప్పుడు నేరాలు చేసే ఇలాంటి వాళ్ళు అందరూ వచ్చి Chandrababu నాయుడిని బెదిరిస్తున్నారండి, నాయుడు గారినే బెదిరిస్తున్నారు డైరెక్ట్గా. దాడులు ఎప్పుడూ లేవటండి వీళ్ళ గవర్నమెంట్లో. అసలు వీళ్ళ మొగాలకు సిగ్గుందా లేదో నాకైతే అర్థం కావట్లేదండి. ఈ రాష్ట్రంలో క్రిస్టియన్ మైనారిటీ ప్రాపర్టీని అడ్డుకుంటున్నాడు రాజమండ్రి, ఇది కబ్జా చేయడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళని. నేను మాట్లాడినందుకు నా మీదకి 200 మందిని పంపించి దాడి చేయించిన వ్యక్తి ఇతను. అలాంటిది రాష్ట్రంలో దాడులు ఎప్పుడు లేవని పత్తిత్తి కబుర్లు చెప్తున్నారు వీళ్ళు. దాంతోపాటు మా గవర్నమెంట్ వస్తే మళ్ళీ మీ మీద దాడులు చేస్తామని డైరెక్ట్గానే బెదిరిస్తున్నాడు. గంజాయి బ్యాచ్ తిరగబడుతుందటండి. గంజాయి బ్యాచ్ తిరగబడితే ముఖ్యమంత్రి తట్టుకోలేరట, డైరెక్ట్ సీఎంఏ. అంటే ఏ స్థాయిలో గంజాయి బ్యాచ్ని ఇప్పుడు ఆ కుర్రోళ్ళని రెచ్చగొడతాడో మనోడు ఆలోచించండి. గంజాయి అమ్ముకునే గంజాయి గ్యాంగ్లు కూడా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిని డైరెక్ట్గా థ్రెటన్ చేసే స్థాయికి వచ్చేస్తున్నారంటే మరి ఒకసారి మనం ఆలోచించాలా. డీజీపీ గారు ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలండి. హోంమంత్రి గారు కూడా ఖచ్చితంగా వీళ్ళ మీద దృష్టి సారించి వీళ్ళని కంట్రోల్ చేయకపోతే ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినేస్తుందండి. ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు థ్రెట్ ఉంది, నాకు థ్రెట్, అసలు రాష్ట్రానికే థ్రెట్ ఇతను.
ఆ కుటుంబానికి థ్రెట్. విజయమ్మకి షర్మిలమ్మకి జగన్ గారి నుంచి థ్రెట్ ఉందని హైదరాబాద్ పారిపోయారు. సునీతమ్మకి థ్రెట్ ఉంది అని బెదిరించారు నన్ను, సునీతారెడ్డి గారిని, నన్ను నా పిల్లల్ని కూడా చంపేస్తామన్నారు అని ఆవిడ థ్రెట్ ఉండి ఆవిడ భయపడి ఆవిడ కేసులు పెట్టి ఆ హైకోర్టులో ఆవిడ ఇది చేసుకొచ్చింది. ఈ రాష్ట్రంలోనే ఎంతోమంది ప్రజలు, ఎస్సీలు, దాదాపు వందలాది మంది ఎస్సీలు చచ్చిపోయారు ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి నుంచి థ్రెట్ ఉంది. జగన్కి ఎవరి నుంచి థ్రెట్ ఉంది? ఓ టెర్రరిస్ట్ గ్రూపా? జగన్ పట్టించుకోదు, ఎందుకంటే జగన్ వల్ల వాళ్ళకి ఏం నష్టం లేదు. నక్సలైట్ మూవ్మెంట్ లేనే లేదు ఇక్కడ. ఇక ఎవరైనా డాన్లు ఉన్నారు, రౌడీలు ఉన్నారు, గూండాలు ఉన్నారు అనుకోవడానికి వాళ్ళందరూ జగన్తోనే ఉన్నారు. ఇక ఇతను గంజా బ్యాచ్కి ఇతను డాను, డ్రగ్స్ బ్యాచ్కి కాకినాడ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే డాను. అంటే ఆయన ఎవరు, మా అవినాష్ రెడ్డి గారు ఉంటారు, ఆయన ఒక డాను, మర్డర్ చేసిన డాను. అనంతబాబు గారు ఉంటారు, ఆయన ఒక మర్డర్ చేసిన డాను. ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతను ఒక డాను. ఇలాంటి రౌడీలు, గూండాలు, డాన్లు అందరూ జగన్ దగ్గరే ఉంటే జగన్కి థ్రెట్ ఏంటండి అసలు? అసలు ఏం మాట్లాడుతున్నారు? ఎట్టిపోతుంది ఈ రాష్ట్రం? మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని కొడతామని డైరెక్ట్గా బెదిరిస్తున్నాడు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, మేము మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తున్నాం, మిమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నాడు డైరెక్ట్గానే. అయితే అది కళ, మెరుపు కళ అది. వీళ్ళు మళ్ళీ అధికారంలోకి రావడం, వీళ్ళ పార్టీ మనుగడలో ఉండటం అనేది అదొక మెరుపు కళే. కానీ వీళ్ళు బెదిరించే పద్ధతి ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకంటే Chandrababu naidu గారు వెళ్ళి ఎక్కడో ఎవరినో వినుకొండలో ఒకరినో కొట్టుకోమని చెప్తారా? Chandrababu naidu గారు దాడి చేయించాలనుకుంటే ఎక్కడో ఓ సాధారణమైన వ్యక్తుల మధ్యలో గొడవలా? ఆయన నిజంగా తలుచుకుంటే ఎవరు లేచిపోతాడు? మెయిన్ మెయిన్ వాళ్ళు అందరూ లేచిపోతారు ఆయన తలుచుకుంటే. ఆయన అలా తలుచుకునే మనిషి కాదు కదా. అందుకే వీళ్ళు ఈ రోజున ఇలాగా పెట్టిపోతున్నారండి. పబ్లిక్గా గవర్నమెంట్కి, Chandrababu naidu గారికి థ్రెటన్ ఇచ్చేస్తున్నారు. అలా బుర్రందా మీకు ఎవరికైనా? అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. వాళ్ళు గెలిచి ఇంకా 2 నెలలు పూర్తి అవ్వలేదు, అప్పుడే చచ్చిపోతున్నారు. ఇది మీరు నాకు అర్థం కాదు. అప్పుడే గిలగిల గింజిపోతారు ఎందుకు? అప్పుడే ఏదో కొంపలు మునిగిపోయినట్టు. ఇంకా 5 సంవత్సరాల కాలం ఉంది. వాళ్ళు చెప్పిన ప్రతిదీ నెరవేరుస్తారు. ఈ లోపులోనే జనాన్ని తప్పుదారు పట్టించటం, ఇలాంటి లేనిపోయిన ఆరోపణలు చేయటం, జనాల మధ్యలో, అంటే ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు వీళ్ళు. మీరు తిరగబడండి, మీరు కొట్టండి, మీరు కొడితే వాళ్ళు చర్యలు తీసుకుంటారు, అదిగో వైసీపీ వాళ్ళు అరెస్ట్ చేస్తారు, తప్పుడు కేసులు పెట్టేశారని మళ్ళీ మేము రంకులు వేయచ్చు. ఇదే బతుకు బతుకుతున్నారండి వీళ్ళు. కంట్రోల్ చేయలేండి బాబు వీళ్ళని. కంట్రోల్ చేయకపోతే రాష్ట్రాన్ని బాగుపడినవారు వీళ్ళు. ఓ పక్కనే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకుంటూ Chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్తూ ఉంటారు. మరో పక్కన వీళ్ళు పందికొక్కుల్లాగా వాళ్ళు చేసిన అభివృద్ధిని మొత్తం వీళ్ళేమో వెనక నుంచి తిరుగుకుంటూ వెళ్ళిపోతుంటారు. మరి ఇంకెప్పుడు రాష్ట్రం బాగుపడాలి? అందరూ దొంగలు, కేడీలే. పోనీ ఎవడైనా ఇలా మాట్లాడుతున్నాడు, ఎవడైనా మంచోడు ఉన్నాడు, బ్యాక్గ్రౌండ్ ఉన్నాడు, లేకపోతే ప్రజలకు మంచి చేసినోడు ఉన్నాడు అంటే ఒక్కళ్ళు లేడు. ప్రతి ఒక్కడు కేడీగాడే.